Anakapalli జిల్లా నర్సీపట్నంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట డ్వాక్రా మహిళలు నిరసన వ్యక్తం చేశారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అభయహస్తం ద్వారా కట్టినటువంటి డబ్బులను తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి అభయహస్తం పథకాన్ని కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని అన్నారు. ఈ పథకం కింద మహిళలు చెల్లించినటువంటి డబ్బులు ఇస్తామని చెప్పి ఉసురు అనిపించడం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మహిళలందరికీ పెన్షన్ ఇవ్వాలి. అర్హులైన మహిళలందరికీ తక్షణమే అభయహస్తం పెన్షన్ ఇవ్వాలి. అర్హులైన ప్రతి మహిళలకు తక్షణమే అభయహస్తం పెన్షన్ ఇవ్వాలి. అర్హులైన
డ్వాక్రా పొదుపు సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో ఇక్కడ మహిళలతో నర్సీపట్నం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఓ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నా పేరు గంగాభవాని, పి గంగాభవాని, డ్వాక్రా పొదుపు సంఘాల రాష్ట్ర నాయకురాలిని. అలాగే కామిరెడ్డి లక్ష్మి, డ్వాక్రా పొదుపు సంఘాల అనకాపల్లి జిల్లా కార్యదర్శి, అలాగనే ఇక్కడ సిపిఐ నాయకుడు అంకారెడ్డి చిన్ననాయుడు. ఇలా ఈ మా నాయకత్వంలో ఇక్కడ ఒక వంద మంది మహిళలతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ముఖ్యంగా ఏంటంటే అభయహస్తం కొంచెం దించు అలాగే అభయహస్తం రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో అభయహస్తం పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రతి డ్వాక్రా మహిళకి అరవై సంవత్సరాలు నిండిన తర్వాత నెలకు ఐదు వందల పెన్షన్ వస్తుందని చెప్పి అభయహస్తం పాలసీ, ఇన్సూరెన్స్ పాలసీ కట్టించడం జరిగింది. సంవత్సరానికి మూడు వందల ఎనభై ఐదు రూపాయలు వాయిదా చొప్పున కట్టారు. కట్టిన మనుషులు చివరికి పెన్షన్ అర్హత రాబోయేసరికి ఎనిమిది వేల తొమ్మిది వందల దాకా దగ్గర తొమ్మిది వందలు సుమారు తొమ్మిది వందలు తొమ్మిది వేలు వరకు కట్టడం జరిగింది. వాళ్ళకి అప్పటి నుంచి ఐదు వందల పెన్షను కొంతమందికి ఇవ్వడం జరిగింది. అలాగనే మిగతా వాళ్ళకి అర్హులైనా సరే మొత్తం పాలసీ పూర్తయినా సరే పెన్షన్ ఇవ్వలేదు. కా ప్రభుత్వం మారిన తర్వాత పెన్షన్ ఇవ్వడం ఇవ్వలేదు. అలాగే కొంతమంది మరలా తర్వాత అన్న అది వైఎస్ఆర్ అభయహస్త పథకం అది దాన్ని ఆపి మరలా అన్న అభయహస్త పథకం అని పెట్టారు. తర్వాత గవర్నమెంట్ వచ్చాక దాంట్లో కూడా పాలసీలు కట్టించారు. కానీ అభయహస్తం పథకం మరలా పెన్షన్ రాలేదు అర్హులైన వాళ్ళందరికీ. అలాగే పెన్షన్ పథకం కూడా రెండు సంవత్సరాల నుంచి పాలసీలు ప్రతి వాయి ప్రతి సంవత్సరం వాయిదాలు కట్టించడం మానేశారు. ఇది పరిస్థితి. దాంతో ఈ పథకంలో అర్హులైన వాళ్ళకి ఐదు వందల పెన్షన్ నెల వాయిదాలు పూర్తి కట్టేసిన వాళ్ళకి, పాలసీ పూర్తిగా కట్టిన వాళ్ళకి ఐదు వందల పెన్షన్ రావాలా? వాళ్ళు రాలేనందువలన ఆందోళన చెందుతున్నారు. అలాగనే పద ఈ పథకాన్ని మధ్యలో ఆపేసినందువలన కొంతమంది కట్టిన వాళ్ళు కూడా కట్టిన వాళ్ళు కూడా పథకాన్ని ఆపేసినందువల్ల మా పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతూ ఈవేళ ఇక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఒక గ్రామాన్ని, ఒక మండలాన్ని కాదు సమస్య, జిల్లాదే కాదు, రాష్ట్ర వ్యాప్తంలో డ్వాక్రా మహిళలు ఎక్కడున్నారో వాళ్ళందరికీ కూడా ఈ అభయహస్త పథకంలో ఉన్న సమస్యని అర్థం చేసుకొని దీన్ని సమస్యని పరిష్కరించి పాలసీలు పూర్తిగా కట్టుకున్న వాళ్ళందరికీ మరి డబ్బులు కష్టపడి కూలి పని చేసుకున్న డబ్బులు కట్టారు. ఒక్కొక్కరు పాలసీ పూర్తిగా తొమ్మిది వేలు వరకును అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.